లేకుండా బ్యాగులు నువ్వు అటు వేస్తే సరే కరెక్ట్ పోతున్నావు. ఆ బ్యాగ్ ఏం కానీ తగిలినా కానీ బండికి పల్టీ కొడుతుంది.
అంతే కదా. అది మన ఆటో రిక్షా ఏముంటుంది, అది బ్యాలెన్స్ ఉండదు. ఫ్రంట్ ఒక టైర్ మీకు తెలిసిందే, వెనకాల రెండు. కొంచెం ఇట్లయినా అది ఇట్లా అవుతుంది, కొంచెం ఓవర్లోడ్ అయినా అవుతుంది. సో మనకు మెయిన్ ఏమంటే హైవేల పైన ఆటోలు నడపద్దు. అయినా మనం టోల్గేట్ దగ్గర ఆపినప్పుడు కూడా ఈ బండ్లు ఆపట్లే, ఏది వెళ్ళినా ఆటో రిక్షాలు ఆపట్లే. ఎందుకంటే ఇప్పుడు ఏదో నడిపిస్తుండ్రని ఆపట్లేదు. కానీ ఇప్పుడు ఆ స్కూల్ పిల్లలకు కూడా ఓవర్లోడ్ పెట్టించుకొని మేము ఎటు వెళ్తాం సార్ అంటే మేము మళ్ళీ కేసులు రాసిన తర్వాత మళ్ళీ మీ మీదే మళ్ళీ వచ్చి చెప్పదు. ఎందుకంటే స్కూల్ పిల్లల విషయంలో అయితే మా ఆఫీసులో మేము చాలా సీరియస్గా ఉంటాం. నేను కూడా చాలా సీరియస్గా ఉంటాను. వేరే వెహికల్స్ అయినా వదిలేస్తా, కానీ నా స్కూల్ బస్సెస్ ఉన్నా ఏదున్నా చిన్న పిల్లల విషయంలో అయితే చాలా సీరియస్ ఉంటాం. ఆ తర్వాత ఓవర్లోడ్ వచ్చిన తర్వాత మేము వచ్చి రాసిన తర్వాత సార్ మాకేం నడవట్లే ఇది అది అంటే, మీకు నడవట్లే అంటే మీరు రెగ్యులర్ కొట్టుకోండి, పెద్దోళ్ళని ఎక్కించుకోండి, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. పిల్లల విషయంలో చేస్తే మాత్రం చాలా సీరియస్ ఉంటుంది.
సార్ ఇప్పుడు మీరు చెప్పిందిగా 19 దానికి మేము జాగ్రత్తలు తీసుకుంటాం, దాన్ని తగ్గిస్తాము. స్కూల్ పిల్లలు కొంచెం ఎక్కువ దాంతో దానికి ఇంత రిస్క్ ఉంటుందని మేము కూడా మీటింగ్ పెట్టి మా యూనియన్లో చెప్తా.
మీటింగ్ పెట్టండి, ఒకసారి రమ్మంటే నేను కూడా వస్తాను.
మేము మీకు ఇన్ఫార్మ్ చేస్తాం సార్.
నాకు ఇన్ఫార్మ్ చేస్తే నేను కూడా వస్తాను. క్లియర్గా చెప్తా వాళ్ళకి. స్కూల్ పిల్లల విషయంలో అయితే ఎలాంటి రిస్క్ తీసుకోవద్దు, లైట్ తీసుకోవద్దు. ఎవరి పిల్లలన్నా మన పిల్లలు అనుకోవాలి, మన పిల్లల్ని తీసుకుని వెళ్తున్నాం అనుకోవాలి, అంతే.
నేను ఇది కూడా చెప్తా సార్, ఏమని సార్ అయితే చెప్పిండు కాదు కూడదు అని అంటే యూనియన్ మీకు బాధ్యతలు మీ ఇష్టానుసారంగా తిరుగుతారంటే తిరుగురు, మీ బండి పట్టుకొని మా దగ్గర వచ్చి ఇట్లా పట్టుకుంటే అంటే ఇది మాకు సంబంధం లేదని కూడా మేము చెప్తాం.
అంతే. అదే అదే మీరు చెప్పినట్టు ఒక మీటింగ్ పెట్టండి, మీటింగ్లో చెప్తాం.
అది ఓకే సార్.
చెప్పిన తర్వాత కూడా అది ఉంది అనుకోండి, ఇంకా దాని తర్వాత మనం కేసులు రాసేద్దాం. ఇక మీరు కూడా చెప్పేది ఉండదు, మనం వాళ్ళకి చెప్పేది ఉండదు.
ఓకే, ఫస్ట్ రిజిస్టర్ చేస్తా సార్, మన బండ్లు ఎన్ని స్కూల్ పిల్లలు పోతున్నాయి అనేది చూస్తా, ఎన్ని ఉన్నాయని చూసి మీకు ఇంటిమేషన్ సెండ్ చేస్తా.
ఒకసారి మీటింగ్ పెడితే నేను వచ్చి క్లియర్గా వాళ్ళకి ఏమైందో చెప్తాను.
మంచిది.
మీరే చెప్పండి.
మీటింగ్ నేను ఇప్పుడు మన